K B R news కి స్వాగతం.
డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ లో, యాంగిల్స్ లో.
ప్లస్ అసలు అనిల్ గారి జోలికి కూడా మేము ఎవరు వెళ్ళం. అనిల్ గారు అంటే బాగా భయం మాకు, ఎందుకంటే ఆయన బ్యానర్ లోనే చూసారా సీన్ ఉంటది,
<laughs> అవును.
కొట్టేస్తారేమో శివ రేంజ్ లో. లేదు.
నాకు he's like more than a brother to me.
Yeah.
ఎందుకంటే not only this, in any other aspects we bo only we both know how much
We both.
yeah! అవును.
we're going through.
అవును.
Yeah.
అవును.
మొన్న కూడా ఏదో uh, అనుకుంటున్నాం, అంటే ఎవ- అందరం పరిస్థితి ఎలా ఉందంటే ఇంకోళ్ళు ఇంకోళ్ళు హెల్ప్ చేసుకునే పరిస్థితి కూడా, అంటే మాక్సిమం అందరం ఫ్లష్ అవుట్ అయిపోయి ఉన్నాం.
హ్మ్. హ్మ్. అవునవును. యాహ్!
అంటే in many different Ways.
yeah! Yeah! అవును.
ఇప్పుడు అంటే అది మరి ఇప్పుడు చెప్పచ్చో లేదో మరి తెలియదు, what ever. నాకు ఇప్పుడు ఆ, ఆరేడు ఫ్లాప్లు, ఏడు ఏడేళ్ళు అయిందో ఒక ఆరేళ్ళు అయిందో ఒక హిట్ వచ్చి నాకు.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, మన పరిస్థితి ఒకలాగా ఉంది, ఆయనకి what ever లాస్ట్ కొన్ని సినిమాలు ఎవరెవరికి హెల్ప్ చేసుకునే పరిస్థితి కూడా లేదు.
హ్మ్. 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 Yeah!
మాకు మేమే చూసుకోవాలి, మాకు మేమే చేయాలి. అండ్ నేను చాలా మంది ప్రొడ్యూసర్లకి హెల్ప్ చేశా ఇంతకు ముందు.
Yeah! Yeah!
ఎవడు తిరిగి వాడుకున్న వాళ్ళు తప్పితే ఇప్పుడు ఇప్పుడు హెల్ప్ చేసినప్పుడు నా వాడు అని ఉండాలి కదా, అలా లేకుండా ఉన్నాళ్ళే ఎక్కువ వాళ్ళు అయిపోయారు.
హ్మ్. హ్మ్.
సో నమ్మాలన్నా కూడా కొంచెం ఏ, అట్లా ఒక ఒక తిక్క, ఒక ఒక తెలియకుండా ఒక తిక్కలోకి వచ్చేసాను నేను కూడా.
యాహ్!
బట్ అనిల్ గారికి నాకు అది ఎప్పుడు లేదు,
లేదు.
అసలు మాకు
లేదు.
Because ఎందుకంటే మనిషిని నమ్మలేదు
ఎప్పుడు లేదు. అండ్
హ్మ్. హ్మ్.
అనుకోవాలి, ఇంక మనం బతికి వేస్ట్.
అంతే.
అంటే ఎన్ని ఎన్నిసార్లు అన్నా మోసపోవడానికి ఓకే, కానీ ఈసారి మనం చెప్పాల్సింది ఏంటంటే ఇంకోసారి మోసం చేసి చూడు ఎవరనుక ఇంకా అప్పుడు చూపిస్తాం.
యాహ్! అదే. అంతే.
ఎందుకంటే ఎన్ని రోజులు పడుంటాం.
యాహ్!
ఆ.
అది నేను ఎప్పుడన్నా ఏదైనా అయితే ఒకవేళ చిన్న చిన్నయ్యే నేను ఏం కోరుకుంటానంటే తెలిసిన వాళ్ళ మధ్యలోనే
ఉమ్.
హ్మ్.
అవుతుంది బెటర్ అనుకుంటా, మళ్ళీ కలిసిపోవచ్చు.
హ్మ్. అవును.
ఉమ్.
ఒకవేళ అయినా
ఉమ్, ఉమ్.
అవును.
తెలియని వాళ్ళతో
ఉమ్.
అవును.
అంటే అంటే
ఇది అది కూడా క్రియేటివ్ సైడ్, క్రియేటివ్ సైడ్ కొన్ని కొన్ని సార్లు అవ్వాలి కూడా.
creative side, see see creative misunderstandings okay, మోసం చేస్తే మాత్రం
Creative different completely.
ఆహా.
అసలు అది.
ఇంకా అది ఇంకా it's topic is over.
<chuckles>
Um.